పంపించావు.
మా ఆవిడ ముందు వెళ్ళిపోయింది.
అలాగే పర్లేదు.
అమ్మాయి గారు ఆ రోజే మా
అరే పెళ్ళి అయిపోయిందా? సంబంధం కుదిరిందా?
ఆ పెళ్ళి అయిపోయిన తర్వాత ఆ రోజే మా అత్తవారు పండగ.
పెళ్ళి అయిపోయిన తర్వాతే కదా పండగ.
నేను పండగకి వెళ్ళి బయలుదేరాను.
ఆహా
ఇస్త్రీ ప్యాంట్ ఇస్త్రీ షర్ట్ చేశాను.
బాబు, ఎవరైనా ఇస్త్రీ ప్యాంట్ ఇస్త్రీ షర్టే వేస్తారు.
కొంతమంది నలిగిపుని వేసారు.
ఇప్పుడు ఎవరు నలిగిపోవట్లేదు.
అవునా, డబ్బులే నలిగిపుని వేసేస్తాడు. ఇస్త్రీ ప్యాంట్ ఇస్త్రీ షర్ట్ చేశాను. నేను మా అత్తవారి ఇంటికి వెళ్ళడానికి సైకిల్ మీద బయలుదేరాను.
వేశారు వెళ్ళడానికి. సైకిల్ మీద చీప్గా, సైకిల్ మీద.
చీప్ సైకిల్ చీప్ అంట.
ఒరే కొత్తలుడంటే ఏ కారు మీద, ఏ బైక్ మీద, ఏ స్కూటీ మీద వెళ్ళాలి. సైకిల్ మీద అంటే
అవును, అన్నింటి మీద వెళ్ళాలని ముందు వెళ్ళాలి. అది రావాలి కదా, డ్రైవింగ్ రావాలి కదా.
ఏంటది? డ్రైవింగ్ రాదా?
డ్రైవింగ్ రాదు.
డ్రైవింగ్ రానాడు పెళ్ళి ఎందుకబ్బా?
ఏంటి
డ్రైవింగ్ రానాడు పెళ్ళి ఎందుకు?
డ్రైవింగ్ రాని పెళ్లి చేసుకోతారు రాజ్యాంగంలో గట్రా రాశారేంటి?
ఆ ఈ డ్రైవింగ్ చేయాలని ఆ డ్రైవింగ్ ఏం చేస్తాడని, అదే బ్రదర్ డ్రైవింగ్ బయలుదేరు.
సైకిల్ మీద బయలుదేరాను. అక్కడేసిన తిరగేసి ఉంది.
ఏంటో
మనకి సైకిల్ తొక్కడం వచ్చి ఎక్కడ
సైకిల్ కూడా ఎక్కడో రాదా?
మనిషి కొరసు కోళ్ళు అందం. రోడ్డు అంటే అలా సైకిల్ నడిపించుకుని వెళ్ళవు.
బాగానే ఉన్నావా?
ఎవడు ఆ సైకిల్ జబర్గొంతుంది.
సైకిల్ పడువా? ఓకే,
రోడ్డు అంటే అలా సైకిల్ నడిపించుకుని వెళ్ళము.
వెళ్తుందో
రోడ్డు పక్కన ఏమాత్రం దెమ్మ ఏదైనా కనిపిస్తే ఆ దెమ్మ మీద అడిగే సైకిల్ ఎక్కిపోవడమే.
కనిపిస్తే ఓ ఎలాగ ఎక్కావా?
అలా రోడ్డు అంటే సైకిల్ నడిపించుకుని వెళ్తాను.
వెళ్తున్నావు, రాయి కనిపించింది.
రోడ్డు పక్కన ఏమాత్రం రాయి కనిపించింది. ఎప్పుడైతే రాయి కనిపించిందో రాయి మీద అడిగేశాను.
కనిపించిందో వేసావు, ఎక్కావు.
సైకిల్ ఎక్కాను. నాగమణి గారు ఎక్కపోతే లేదు కానీ ఎక్కిన తర్వాత ఎటువంటి మగవాడే తొక్కి బాగా.
ఏంటి లేదు కానీ అబ్బా నువ్వు ఎక్కితే ఎవడైనా తొక్కేస్తాడమ్మా.
ఎప్పుడైతే సైకిల్ ఎక్కానో సైకిల్ మంచి స్పీడ్గా తొక్కుని వెళ్తాను.
ఎక్కావు, గొప్ప స్పీడ్గా వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంది.
రోడ్డు అంటే సైకిల్ వెళ్ళిపోతుంది. ఆ రోడ్డు ప్రక్కన మళ్ళీలోని పది మంది ఆడలు ఒంగోలు ఉడుపుడిస్తారు.
మళ్ళీని పది మంది ఆడాలా ఉడుస్తున్నారు
ఒంగోలు ఉడుపుడుస్తారు. ఎప్పుడైతే పది మంది ఆడలు ఒంగోలు ఉడుపుడిస్తారో నేనేం చేశాను, ఈ ఆడలుగా చూశాను, ఆ రోడ్డుగా చూడమ్మా.
ఉడుస్తున్నారు. ఏం చేసావు? ఒరే వెళ్ళాడు వెళ్ళొచ్చు కూడా ఆడవాళ్ళ కోసం ఎందుకు చూడడం?
భగవంతుడు దేనికి ఇచ్చాడు?
తేపగొట్లు అదవా, తేపగొట్లు
ఈ ఆడలుగా చూసి రోడ్డుగా చూడడం మానేశాను.
మానేసావు.
సైకిల్ మంచి స్పీడ్కి వెళ్ళిపోతుంది.
గొప్ప స్పీడ్కి వెళ్తుంది.
నేను తొక్కిన స్పీడ్కి సైకిల్ ఏడు చేసింది.
ఏం చేసింది?
రోడ్డు మీద గుమ్ముంది.
ఉంది
ఈ సైకిల్ స్పీడ్కి వెళ్ళే గుమ్ములు పడ్డాయి.
సైకిల్ వదిలిపోయింది. మంచి పని అయింది. నీలాంటి అలాగే అవ్వాలి.
సైకిల్ ఎప్పుడైతే గుమ్ములు పడ్డదో నేనేం చేశాను, నేను వెళ్ళే ఉడుపుమల్లి పడిపోయాను.
పట్టదావు. ఏం చేసావు? ఒరే ఆడలు కూడా పడ్డావా?
ఆ ఉడుపుమల్లి పడిపోయాను.
పడిపోయావు, మళ్ళీ పడ్డావు కదా,
రోడ్డు మీద మళ్ళీ పడ్డాను కదా, బుర్రకెందుకు కాలు మీదకి అయిపోయాను,
బుర్ర కిందకి అయిపోయింది, రెండు కాళ్ళు మీదకి అయిపోయాయి.
మీదకి అయిపోయి.
మంచి పని అయింది.
ఎప్పుడైతే ఉడుపుమల్లి పట్టానో ఆ పది మంది ఆడాలి అంటారు, ఎలాగో నుడుపు కట్టేసింది.
పడ్డావు. ఏమని నువ్వు తీరిపోయింది, వెళ్ళొచ్చు కదా
ఈ రోడ్డు అంటే వెళ్ళాడు, రోడ్డు అంటే వెళ్ళొచ్చు కదా, మనకే చూసుకుని నేను ఒకటి సైకిల్ తొక్కమండు, ఆడు చచ్చిపోయి చచ్చిపోయిన కానీ బయటికి తీయొద్దని అంటాను.
అన్నాడు. ఒరే ఎలాగొస్తావు మరి బయటికి?
ఆ పది మందిలో కాబట్టి చాలా మంచిదే ఉంది.
నాలాడిదే నాలాడిదే నాలాడిదే
ఎవరు నీలో అయితే ఇంక పీక మీద అడిగి అడుగు మట్టేస్తాను.
ఓరికే ఏం చేశాడా నీకు వచ్చి ఏమని?
చాలా మంచిదే ఉంది. ఆ పది మందిలో ఆవిడ వచ్చి ఈ తొమ్మిది మందితో అంటుంది, అవునా మీకు బుర్ర బుద్ధి ఉందా లేదా?
ఏమా ఏంటి
ఆ పిల్లలు చేసిన తప్పేంటి? మనిషి అంత మనిషి ప్రాణం మన కళ్ళ ముందు పోస్తే చూస్తూ ఊరుకుంటామా? ఆ పిల్లలు చేసి ఏం చేశాడు?
ఊరుకుంటావా? ఏం చేశాడు?
మరి రోడ్డు అంటే వెళ్తున్నా మనల్ని చూశాడు కానీ దగ్గరికి వచ్చాడు, చేశాడంటే
చూశారు కానీ ఏడు చేస్తావు, ఎందుకు చెయ్యవు? ఏడు చేశాడా?
రోడ్డు అంటే వెళ్తాడు చూశాడు కానీ దగ్గరికి వచ్చాడు, చేశాడంటే మనిషి మనిషి చచ్చిపోయి చూస్తూ ఊరుకుంటామా?
చూశాడు కానీ చేశాడా? ఊరుకుంటామా?
రెండో బయట తీసేద్దాం అన్నారు.
వచ్చారా?
పది మంది వచ్చారు.
వచ్చారు,
నేను బుర్రకెందుకు కాలు మీదకి అయిపోయినాయా?
అయిపోయాయి.
ఈ కాలుకి ఐదుగురు, ఈ కాలుకి ఐదుగురు, పది మంది పట్టుకుని గట్టి లాగారు.
బయటకు వచ్చావా?
నేను రాలేదు.
ఏడొచ్చింది?
అది చిన్న మేడే సిటికి మేడే పెద్ద ఊపి మేడ దిగబడిపోయాను అందరూ వెళ్ళి రాలేదు.
చిటికుమడ లోపలికి వెళ్ళిపోయావు, రాలేదు రాలేదు.
ఎప్పుడైతే పది మంది లాగినా రాలేదు, ఆడవాళ్ళకి లేచిపోయింది కోపం.
దేనికి కోపం వేసింది?
గుంటలు చూస్తే కట్టికర్లాగా ఉన్నాడు. పది మంది లాగినా రాకండి వాడని చిలకలు బిగించిన,
రావటం లేదని. ఓహో, నిన్ను లాగడం చిలకొట్లే బిగించి
చిలకలు బిగించి ఈసారి గట్టి పట్టుకుని లాగారు.
భాస్కరు వచ్చావా?
నేను రాలేదు.
మరి
నా కాలు కూడా ప్యాంట్ వచ్చి
కిందనేమన్నా మనకెక్కడివి?
ఆ అలాంటి అలవాట్లు మనకు లేదు చిన్నప్పటికే నేను.
ఫ్రీ గాలి ఫ్రీ
ఎప్పుడైతే కాలు కూడా ప్యాంట్ వచ్చేసిందో ఈ పది మంది ఆడవాళ్ళు చల్లందరికి ఏడాలోకి బారిపోండి.
వేసావు. ఏమిరా
ఆ ఉడిపళ్ళు నాలే తాసిపోని చూసినారు, ఆలే నాపోని చూసినారు.
ఇలాంటి తమాషాలు కాదురా, ఇటువంటి తమాషాలు కాదు.
అది తిరిగివాడి తమాషాలు కాదు. మరి మాయలు కోటలో ఎటువంటి తమాషాలు జరుగుతూ ఉంటే మాట్లాడుతూ ఉంటే ఊసిలాడుతూ ఉంటే పోట్లాడుతూ ఉంటాయి.
నేను మట్టి ఏనుగులు మాట్లాడుతున్నాయి, ఉక్కు స్తంభాలు విసిరాడుతున్నాయి, రాతి గుర్రాలు పోట్లాడుతున్నాయి, మరి పశువులు బొమ్మలు మట్టి.
ఆహా.